మాజీ ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన నగరి నియోజకవర్గం నిండ్ర మండలం పాదిరి కె చక్రపాణి నాయుడు, గ్రామ కమిటీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాలి భాను ప్రకాష్ నామినేషన్ కి ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని, జన సందోహం చూసి గెలుపు ఖాయమని తెలియజేశారు. నిండ్ర మండలం నుంచి అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తూ నగరి నియోజకవర్గం నుంచి గాలి భానుప్రకాష్ గెలుపు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా చంద్రబాబు నాయుడుకు ప్రమాణ స్వీకారం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు.
లేదనుకుంటూ కేవలం నామినేషన్ ఎలక్షన్ మే 13వ తేదీ తర్వాత డిసైడ్ అయిపోతుంది. నిన్న ఈ జనసందోహాన్ని చూసిన తర్వాత రోజా అనుచరులకు గుబులు పట్టుకున్నది. నారా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆయన పాత్ర చాలా ప్రముఖంగా ఉండవలసింది. అతను మునుపు హైదరాబాద్ కూడా హైటెక్ సిటీని డెవలప్ చేసినటువంటి ఇది సాఫ్ట్వేర్ రంగంలో బిల్ క్లింటన్ కానీ అమెరికా అధ్యక్షుడు రప్పించిన ఘనత ఆయనకి. అతను సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి పరిచిన దానివల్ల మన ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఉద్యోగాలు బయట స్టేట్లలో ఉన్నారు. కనీసం మా పిల్లలు కూడా ఆ విజనరీ నాయకుడు వలన ఈరోజు చెన్నై కానీ, బెంగళూరు కానీ, దుబాయ్ కానీ, గల్ఫ్లో ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. మా ఊర్లో కూడా చాలా వరకు చంద్రబాబు నాయుడు హయాంలో సాఫ్ట్వేర్ అభివృద్ధిలో ఇన్ఫోటెక్స్ని హైదరాబాద్ తెచ్చిన ఘనత ఆయనకే దక్కింది. అంతకన్నా విజనరీ లీడర్ మన హిందూ దేశం ఇండియాలోనే లేరు. కానీ టైటానిక్ సిటీ బెంగళూరుకి హైదరాబాద్కి ధీటుగా మన అమరావతి డెవలప్ అయి ఉండాల. దురదృష్టవశాత్తు ఈ 5 ఏళ్ల కాలంలో ఒక సైకోకి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని జనాలు ఏమార్చి మన రాష్ట్రాన్ని కనీసం 25 సంవత్సరములు వెనక్కి నెట్టుకున్నాము. ఇది మన దురదృష్టకరము. ఈ తడవ అతని విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. మాది నిండ్ర మండలంలో ఎప్పటి నుండి కూడా 1982 నుండి కూడా తెలుగుదేశానికి ప్రత్యేకమైన గుర్తింపు పొందిన మండలము. ఎప్పుడు కానీ మండలాధ్యక్షులు కానీ జిల్లా పరిషత్ మెంబర్లు కానీ తెలుగుదేశమే గెలుస్తూ వస్తున్నది. ఇక్కడ వచ్చి రోజాకు చాలా వ్యతిరేకమైన ప్రవణాలు ఇచ్చున్నాయి. కానీ ఇక్కడ మా చెంగారెడ్డి కుమారుడు చక్రపాణి రెడ్డి గారు కూడా ఆమెకు వ్యతిరేకతతో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ మండలంలో ఆమెకు బోణి అనేది కానే కాదు. కాబట్టి ఆమెకు భానుప్రకాష్ గారి గెలుపు తథ్యం, ఈ తలతో ఇంటికి పోవడం తథ్యం. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం.